హలో అండి, welcome back to my channel. So మనం షార్ట్ వీడియోలో రాసి బుట్ట ఎలా కట్ చేయాలో చూసాం కదా, ఇప్పుడు అది ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. ఇదైతే నేను ఆల్రెడీ కుట్టేశాను, ఒక ఒకవైపు హ్యాండ్ అయితే కుట్టేశాను అనమాట. సో ఇప్పుడు ఇదే విధంగా ఆ సైడ్ నేను ఎలా కుడతానో చూడండి ఒకసారి. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్కి మనం ఖర్చు పాయింట్ పెట్టుకున్నాం కదా, ఇదంతా ఖర్చు పాయింట్. సో ఇప్పుడు దీనికి ఎక్కడ ఉందనేది చూసుకోవాలి. ఓకే, ఈ పాయింట్కి దీన్ని ఇలా సెట్ చేయండి. దీంతో కలవద్దు, ఎందుకంటే ఇది మనం జాయింట్ వేసుకున్నాం కదా, చంక పీలికలో జాయింట్ వేసుకున్నాం కాబట్టి ఇది సెట్ చేయొద్దు అనమాట. ఈ డాటు అలాగే ఈ డాటు, ఈ రెండింటిని ఇలా సెట్ చేయండి. ఈ రెండింటిని ఒక దగ్గర పెట్టుకొని ఇలా చూసుకున్నట్టయితే మనకి ఈ సెంటర్ డాట్ అనేది ఎక్స్ట్రా వచ్చేస్తుంది కదా. ఈ ఎక్స్ట్రా డాట్ ఏం చేయాలంటే మనం కరెక్ట్గా షోల్డర్ పాయింట్కి ఇలా సెట్ చేసినప్పుడు ఇక్కడ కొంచెం లూజ్ అనేది వస్తుంది. ఈ లూజ్ని మనం చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ కవర్ చేసుకోవాలి. అర్థమైందని అనుకుంటున్నాను. నేను కుడుతున్నాను, ఒకసారి చూడండి. ఈ రెండు పాయింట్లు ఒక దగ్గర పెట్టేసుకొని కుట్టుకోవాలి. కొంచెం గ్యాప్లో ఆపేసి ఇప్పుడు ఈ పాయింట్ని, షోల్డర్ పాయింట్ని ఇక్కడ షోల్డర్కి సెట్ చేసేయండి. ఇప్పుడు ఈ లూజ్ అయితే ఈ లూజ్ ఏదైతే ఉందో దాన్ని ఇలా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ కవర్ చేసేయండి. ఒకటే కుచ్చులాగా పెద్దగా పెట్టద్దండి, కొంచెం చిన్న చిన్నగా ఒక మూడు కుచ్చులు వస్తాయి. ఆ మూడు కుచ్చులు అయితే పెట్టేయండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు అదే మూడు కుచ్చులు ఇటువైపు పెట్టండి. ఆ సైడు మనం ఎలా అయితే చిన్న చిన్నగా ఒక మూడు కుచ్చులు ఎలాగైతే పెట్టుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా చిన్న చిన్నగా ఒక మూడు కుచ్చులు అయితే పెట్టేద్దాం.
ఇప్పుడు యాజ్ టీజ్గా ఇదంతా మళ్ళీ ఇది కరెక్ట్గా మనకి జాయింట్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది అనమాట. ఖర్చు పాయింట్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు దీని మీద ఇంకో కుట్టు అయితే వేసేసుకుందాం. అంతే, చాలా సింపుల్గా రాసి బుట్ట అయితే పెట్టేయచ్చు. ఇదన్నమాట బుట్ట. బుట్ట రాసి బుట్ట అంటే మనకు ఓన్లీ షోల్డర్ దగ్గర మాత్రమే బుట్టలాగా పైకి లెగుస్తుంది కాబట్టి మనం ఈ ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ అంతా ఇక్కడ కుచ్చులాగా పెట్టుకుంటే సరిపోద్దండి అన్నమాట. ఓకే, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.